ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. భగవత్తత్వ జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. దీపం యొక్క సంకేతం ఏంటి, దీపం ఎందుకు భగవంతుని ముందు దీపం వెలిగిస్తాము అనే విషయాలను ఈరోజు చర్చించుకుందాం. అయితే దీప శ్లోకాన్ని చూసుకున్నట్టయితే, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే అని మనం దీపం వెలిగించేటప్పుడు ప్రార్థన చేసుకుంటూ చదివే శ్లోకం ఇది. అయితే దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే. దీని అర్థం ఏంటి? దీపం వెలిగించేప్పుడు ఇది శ్లోకం చదువుకుంటూ దీపం వెలిగిస్తాం కదా, దీని అంతరార్థం ఏంది? మరి ఎలాంటి దీపాలను వెలిగించాలి? నేటి సమాజంలో రకరకాల వ్యక్తులు రకరకాలుగా ఇలాంటి దీపాలను వెలిగించండి, ఈ దీపాలు వెలిగిస్తే మీకు ఈ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీకు ఈ ఉసిరికాయ దీపమని, కొబ్బరి మీద వెలిగించే దీపమని, ఉప్పు దీపమని, రకరకాల దీపాలు ఇన్ని ఒత్తులు వేయండి, 3 వేయండి, 4 వేయండి, 5 ఒత్తులు వేయండి, ఇన్ని ఒత్తులు వేస్తే మీకు ఇది సిద్ధిస్తుంది అని రకరకాలుగా దీపాల గురించి చెప్తూ ఉంటారు. కానీ మన ఋషి పరంపర నుండి వచ్చినటువంటి మన వేదాలలో కానీ, ఉపనిషత్తులలో కానీ, శాస్త్రాలలో కానీ, పురాణాలలో కానీ మన ఋషులు మనకేమి అందించారు? దీపరూపకంగా ఆ దీప దర్శనంతో ఆ దీపరూపకంగా మనకి ఏమి సంకేతం ఇవ్వదలుచుకున్నారు దాన్ని విశదీకరిస్తే, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే అని చెప్పారు మనకి. దీపం జ్యోతి పరబ్రహ్మ, ఆ దీపము పరబ్రహ్మ స్వరూపము. దీపము ఆ వెలిగే ఆ దీపం యొక్క కాంతి ప్రకాశము పరబ్రహ్మ స్వరూపము. అంటే ఈ విశ్వం మొత్తం ప్రకాశిస్తుంది పరమాత్మ వలన. ఈ విశ్వం మొత్తం వ్యాపించి ఉన్న దీపం ఏదైతే ఉందో అదే పరబ్రహ్మము అని చెప్తుంది. దీపం సర్వతమోపహం, సర్వ తమోపహం అంటే సర్వ అజ్ఞానపు అంధకారాన్ని తొలగించేది, సర్వ అజ్ఞానానికి బీజమైనటువంటి అజ్ఞాన హేతు అయినటువంటి అజ్ఞానానికి కారకమైనటువంటి వాటిని తొలగించేది దీపం సర్వతమోపహం అంటే చీకటిని తొలగించేది, అంటే అజ్ఞానాన్ని తొలగించేది, మూర్ఖపు భావనలు తొలగించేది దీపము. అంటే ఆ దీపం ప్రకాశం చేత దీపం వెలిగించినప్పుడు ఆ చీకటి, ఆ దీపం వెలుతురులో ఆ చీకటి ఎలా మాయమవుతుందో, పారిపోతుందో, అలాగే ఈ విశ్వం మొత్తం వ్యాపించి ఉన్న పరబ్రహ్మ ప్రకాశం చేత ఈ విశ్వం మొత్తం ప్రకాశిస్తుంది కదా. అలాగే అజ్ఞానం ఎలా నశింపబడుతుందో, మన లోపల ఉన్నటువంటి సర్వ అజ్ఞానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ దీప దర్శనంతో, ఆ పరబ్రహ్మ సాక్షాత్కారంతో పటాపంచలైతాయి. దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే. దీపేన సాధ్యతే సర్వం. దీపం ఉంటే, మనము ఇంట్లో దీపం వెలిగించుకొని ఉంటే అన్ని వస్తువులు కరెక్ట్ గా కనిపిస్తాయి. అదే చీకటి రూమ్ లో అయితే, చీకటి ఇంట్లో అయితే ఏ వస్తువులు కనిపించాయి, వెతుక్కోవాల్సి వస్తుంది. అలాగే దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం. దీపం వెలిగించుకుంటే దీపం సమక్షంలో అన్నిటినీ చూడగలుగుతాము. దీపం అంటే జ్ఞానము. ఆ జ్ఞానం సమక్షంలోనే ఏది నిజము, ఏది వాస్తవము, ఏది పరబ్రహ్మ, ఏది అనాత్మ, ఏది ఆత్మ, ఏది నిత్యము, ఏది శాశ్వతము, ఏది జ్ఞానము, ఏది అజ్ఞానము అనేది తెలుసుకునే తెలివి ఆ దీపకాంతితో, ఆ పరబ్రహ్మ ప్రకాశం చేత మనకు ఆ జ్ఞానం చేత తెలుస్తుంది. కాబట్టి అలా ఎప్పుడైతే మనం పరమాత్మని దర్శించుకున్నామో, దీపం లాంటి అంటే మన అంతరంగమందు ఆ దీపాన్ని ఎలా ప్రకటితం చేసుకున్నామో దాని సమక్షంలో, ఆ జ్ఞానం సమక్షంలోనే ఈ చీకటంతా, ఈ అజ్ఞానపు అంధకారం అంతా పోతుంది. మనం మంచిగా బ్రతకగలుగుతాము. దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే. అలాంటి విశ్వం మొత్తం, బ్రహ్మాండం మొత్తం వ్యాపించి ఉన్న దివ్య జ్యోతి ఏదైతే ఉందో అది దీంట్లో కూడా ఉంది, శరీరంలో కూడా ఉంది. కాబట్టి ఈ శరీరంలో ఆ దీప దర్శనం చేసుకుంటే సర్వ సాక్షి అంటే మనం ప్రతి దాన్ని సాధించగలుగుతాం. అంటే దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే. అంటే దీపం ఆ జ్ఞాన సమక్షంలో అన్నిటిని జయించగలుగుతాము, అన్నిటిని తెలుసుకోగలుగుతాము. కాబట్టి అలాంటి సదా ఎల్లప్పుడూ ఉండేటటువంటి ఆ దీపానికి నమస్కరిస్తున్నా. మరి ఇప్పుడు ఏ దీపం పెట్టమన్నారు ఋషులు? నిమ్మకాయ దీపం, ఉప్పు దీపం, బెల్లం దీపం, కొబ్బరికాయ దీపం పెట్టమన్నారా? కాదు కదా. అచల ఋషులు ఏం చెప్తున్నారు మళ్ళీ? ఈ మూర్తపు గుణములన్నీ వత్తులు చేసి, ఏది? కామము, క్రోధము, మోహము, ఈ మూర్తపు గుణములన్నీ, మూడు గుణాలు మూడు ఒత్తుల్లాగా చేసి పామరమని చమురు నియమంబుగా పోసి, ఈ పామరం అంటే అజ్ఞానము, అంధకారము, ఇలాంటి చెడు బుద్ధి, ఇవన్నిటిని అన్నిటిని ఒక దగ్గర తెచ్చి నూనెలాగా పోసి ఆ మూడు గుణాల ఒత్తికి జ్ఞానమనే అగ్ని చేత, జ్ఞానమనే తెలివి చేత వెలిగిస్తే అప్పుడేమవుతుంది? అంటించితి నీ మంత్రకలను. అంటే ఆ దీపం ఈ మూడు గుణాలని ఒత్తులుగా చేసి పామరమని అజ్ఞానం అనే నూనె పోసి వెలిగించమన్నాడు. అంటే మన లోపల నిత్య జ్యోతి వెలుగుతుంది. జ్యోతి వెలుగుతున్నందుకే మనం మాట్లాడుతున్నాం. ఆ జ్యోతి ఆరిపోతే శవం అయిపోతుంది. జ్యోతి ఉంది కాబట్టి శివంగా ఉంది.
లోపల దీపం అనే జ్యోతి ఉంది కాబట్టి ఈ శరీరం వెలుగుతుంది. ఆ దీపం ఎప్పుడు ఆరిపోతుందో అది శవం అయిపోతుంది. కాబట్టి దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు పెద్దలు. అందుకనే నిత్య దీపం వెలిగించుకొని ఉన్నాం. ఆ నిత్య దీపాన్ని దర్శించాలి కదా. ఎలా దర్శించాలి? ఈ కామము, క్రోధము, మోహము, లోభము, ఈ అరిషడ్ వర్గాలన్నిటిని కాల్చేయి. ఏదేంతోటి? పరబ్రహ్మ ప్రకాశం చేత, లోపల సాధన చేత, ధ్యానం చేత, సాధన చేత మనం లోపలున్న ఆత్మ ప్రకాశాన్ని, ఆత్మజ్యోతిని దర్శిస్తే అప్పుడు మనకి పరబ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది. అదే అసలైన దీపము. ఆ దీప సమక్షంలోనే బ్రతుకుతాము మనం. నిత్యం ప్రకాశంగా ప్రకటితం అవుతూ నిత్యం ఈ బ్రహ్మాండం ఎట్లా వెలిగిపోతుందో జ్ఞానంతో మనం కూడా అలాగే వెలిగిపోతాము. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.